ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు కనకవర్షం కురిపించాలి అనంటే తప్పనిసరిగా హోళీ పండుగ నాడు ఈ దీపారాధన అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది. పెద్ద కష్టతరమైందేమీ కాదు నాన్న, చాలా సింపుల్దే తెలియచేస్తున్నాను. వరిపిండి తీసుకొని వరిపిండిలో కొంచెం బెల్లం వేసి పాలు పోసి కలిపి అదే ఈ దీపారాధన అనేది చేయండి. ఆ వరిపిండితోటి దీపారాధన ప్రమిద ఎలా అయితే ఉంటుందో ప్రమిదలాగా చేసుకోండి. చేసి ఆ ప్రమిదల్ని ఒక రెండు చేసుకుని అలా వరిపిండితోటి సింహద్వారానికి టూ సైడ్స్, బోత్ సైడ్స్, సింహద్వారానికి బయట వైపుకే అటొక వైపు ఇటొక వైపు సింహద్వారానికి చక్కగా ఆ పిండిది ఏదైతే ఉంటుందో ప్రమిద దాని కింద ఒక ఆకు పెట్టండి. తమలపాకు కావచ్చు, లేదంటారా కింద ఒక ప్రమిద లాంటిదైనా పెట్టండి. ఒట్టిగా అది పెట్టకూడదు కాబట్టి కింద ఒక ఆకు కానీ ఒక ప్రమిద కానీ పెట్టండి. పెట్టి దాని మీద చక్కగా పిండిది ప్రమిదలు అనేవి ఉంచి అందులో ఒక ఇటు ఒక ఐదు ఒత్తులు అటు ఒక ఐదు ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాలి. దానికంటే ముందుగా చేయవలసింది ఈ ప్రమిద మనం ఒక ఆకు వేసి ఆ ప్రమిదను పెడతాం. ఆ ప్రమిద పెట్టి ఆ స్థలం ప్రదేశం ఏదైతే ఉంటుందో రంగురంగులతోటి అంటే ఒక ముగ్గు అనేటువంటిది వేయండి. హోళీ పండుగ నాడు కాబట్టి అన్ని రంగుల ముగ్గు, లేదా పసుపు కుంకుమ వరిపిండితోటైనా సరే, వరిపిండి పసుపు కుంకుమ అయినా పర్వాలేదు, ఒక ముగ్గు వేసి ఉంచి దాని మీద ప్రమిదలు పెట్టండి నాన్న. పెట్టి చక్కగా ఐదు ఐదు ఒత్తులు అనేవి వేసి మీరు వెలిగించండి. వెలిగించి పసుపు కుంకుమ అది పెట్టండి. ఓ మహాలక్ష్మైన మహా, ఓ మహాలక్ష్మైన మహా అని ఒక నూట ఎనిమిది సార్లు చక్కగా అది జపించండి. ఇది ఒక పద్ధతి. రెండవ దీపారాధన అనేది ఐదు రకాల పళ్ళ గుజ్జులు అనేవి తీసుకోండి. ఐదు రకాల పళ్ళు తీసుకోండి. ఐదు రకాల పళ్ళు తీసుకొని ఒక చిన్న బౌల్లో పళ్ళ గుజ్జు అనేది వేసి అందులో కాస్త ఆవు నెయ్యి వేసి మీరు చేయాల్సిందల్లా ఆరు తెల్ల జిల్లేడు ఒత్తులు వేయండి, లేదా తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు లేని పక్షం తామర ఒత్తులు, అమ్మవారికి శ్రేష్టం కాబట్టి తామర ఒత్తులే తీసుకోండి. తామర ఒత్తులు అనేవి ఒక ఆరు తీసుకోండి నాన్న. ఆరు తామర ఒత్తులు తీసుకొని ఆ నిలువు ఒత్తులే అవి చక్కగా మీరు ఆ పళ్ళ గుజ్జు ఏదైతే ఉంటుందో ఒక బౌల్లో వేశారో అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఈ ఆరు తామర ఒత్తుల్ని కూడా అందులో పెట్టి చక్కగా దీపారాధన చేయండి. ఇది ఎక్కడ చేయాలి? మామూలుగా మన పూజా మందిరంలోనే, పూజా మందిరంలోనే ఈ ప్రాసెస్ చేయటం. ఇది కూడా అంతే, మనం ఏదైతే ఆ ప్రమిదని పెట్టి ఉంచుతామో మీన్స్ అది వెలిగించటం, ఒక బౌల్లో అది వేసి పెడతాము. ఆ బౌల్ పెట్టేటువంటి ప్రదేశంలో చక్కగా వరిపిండితోటి పసుపు కుంకుమతోటి ముగ్గు వేసి దాని మీద ఒక తమలపాకు కానీ ఒక ప్లేట్ కానీ ఉంచి దాని మీద ఈ బౌల్ ఉంచండి. ఉంచి దీపారాధన అనేది చేయండి. చేసి మహాలక్ష్మి అష్టకం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, శ్రీ సూక్తము, ఇలా ఇవన్నీ కూడా చదవటం చాలా చాలా మంచిది. అలాగే నేను శ్రీ చక్రము అని చెప్పేసి ఒక వస్తువుని అందజేశాను. దాని పేరు శ్రీచక్రం, కానీ మీరు పూజ చేసేటువంటిది కాదు. దాని టైటిల్ అది పెట్టాను. మన మనసులో ఏదైనా సంకల్పం అనుకొని బీరువా లాకరులో పొందుపరచమని చెప్పాను. కొన్ని వేల మందికి సుపరిచయమే అది తెలుసు. అది తీసుకున్నటువంటి వాడు అమ్మవారి వల్ల చాలా బాగున్నావమ్మా అని చెప్పేసి తెలియచేశారు. అయితే అందులో ఒక పేపర్ అనేది ఉంటుంది, పేపర్లో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఇప్పుడు చదవండి. ఈ రోజున చదవడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది. అమ్మగారు మేము అలా చూసి చదవలేము, మేము ఏం చేయాలి అని అంటే కనీసం ఓం మహాలక్ష్మైన మహా, ఓం మహాలక్ష్మైన మహా అని చెప్పేసి ఆ మంత్రాన్ని చక్కగా చదవండి నాన్న. అద్భుతమైన ఫలితము అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.